ఒకటే చెప్తానండి, నేనైతే అఘోరమ్మతో ఉంటాను. ఎందుకంటే వన్స్ నాకు పెళ్ళయింది, తనే నా సర్వస్వం అనుకున్నాను కాబట్టి ఆమెతోనే ఉంటాను. నా జీవితం, నా ప్రాణం పోయేంత వరకు ఆమెతోనే ఉంటాను.
ఈ అఘోరగాడు ఈ వర్షిని అమ్మాయికి ఏం మందు పెట్టిండో, ఏం మంత్రం ఇచ్చిండో, ఏం పసరు పూసిండో అర్థం కావట్లేదు. పాపం గండం గట్టెక్కి బయటపడ్డది అనుకునేసరికి ఒక ప్రముఖ ఛానల్ పిలిచి ఫ్యామిలీతో కుటుంబ సమేతంగా ఆహ్వానించి ఆ మేరకు ఆ అమ్మాయికి మంచి ఉద్యోగం ఇచ్చి మంచి శాలరీ కూడా అనౌన్స్మెంట్ చేసి అంతా కూడా వాడు చేసిన చేష్టలు, వాడు చేసిన ఏదైతే పనులన్నీ కూడా మీడియా ముఖంగా అన్నీ ఆమె బయట పెట్టింది. అంతా ఇంకా సేఫ్ అని చెప్పేసి అందరు అనుకున్నాము. సో మొత్తానికి తాను ఈ అఘోరి అని నకిలీ పేరు చెప్పుకొని తిరుగుతున్నటువంటి శ్రీనివాస్ ఆయన నుంచి బయటపడడంతో నిజంగా అందరూ కూడా కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. ముఖ్యంగా వాళ్ళ కుటుంబ సభ్యులైతే చాలా సంతోషంగా ఉన్నారని చెప్పాలి. నిజంగా వాళ్ళు ఊపిరి పీల్చుకున్నారని చెప్పాలి. అటువంటి సందర్భంలో మళ్ళీ ఈరోజు ఒక కొత్త న్యూస్ వెలుగులోకి వచ్చింది. మరి ఈ అఘోరి ఏం చేసిండు ఏంటి అర్థం కావట్లేదు. ఎందుకంటే గత 10 రోజుల క్రిందట వీళ్ళు చేసినటువంటి ప్రయాణం, ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏం చేశారనేది ఎవరికి తెలియదు. ఇది ఎండ్ ఆఫ్ the day నేను అఘోరి మాత ఒక అమ్మవారి గుడిలో పెళ్లి చేసుకున్నాం అని చెప్పేసి తాను చెప్పడం జరిగింది. అదంతా అయిపోయింది. సరే, ఏదో తెలిసి తెలియక అమ్మాయి చేసింది, సరే పొరపాటు అయిపోయింది అనుకున్నాం. కానీ ఈరోజు మళ్ళీ ఈ విషయం ఏంటంటే, నేను అఘోరి పెళ్లి చేసుకున్నాం కదా, మా ఇంట్లో నాకు ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఆ విష్ణు వచ్చి మా అమ్మ వాళ్ళ మాతో పాటు ఉంటే ఆ విష్ణు మాటే మా అమ్మ వాళ్ళు వింటారు, సో నేను అక్కడ ఉండలేను, నాకు ఇబ్బంది అవుతుంది, నేను అఘోరి మాత దగ్గరతో వెళ్ళిపోతా, నాకు మొత్తానికే ఆమె కావాలన్నట్టు ప్రవర్తిస్తుంది. ఒకసారి వినండి మీరు.
అంటే ఇంట్లో వాళ్ళు ఫ్యామిలీ వల్ల కొంచెం ఇబ్బంది ఉంది. సో ఆ విష్ణు వల్ల కూడా ఇబ్బంది ఉంది. విష్ణు మా ఫ్యామిలీని వదిలిపెట్టడు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా విష్ణు మాట వింటారు. అది నాకు నచ్చక ఇంక నేను డిసైడ్ అయిపోయి ఎలాగో పెళ్లి కూడా చేసుకున్నాం అన్నాం కదా, ఇంకా ఆ ఉద్దేశంతో వచ్చేసాను, బయట
సో ఎలాగో పెళ్లి చేసుకున్నాం కదా, అందుకోసం నేను అఘోరి మాత కోసం బయటకు వచ్చేసానని చెప్తుంది. మళ్ళీ
రావడం జరిగింది.
ఓకే, సో తెలిసిందే మరి తను
నేను తనకి నచ్చాను, ఇంకా ఇద్దరం ఓకే అనుకుని అన్నిటికీ ఓకే అనుకుని తెగించి పెళ్లి చేసుకున్నాం.
ఇద్దరికి ఒకరికొకరు ఇష్టపడ్డారట, తెగించి పెళ్లి చేసుకున్నారట. అమ్మ వర్షిని అంటే నువ్వు ఇంత మెరిట్ స్టూడెంట్, తెలివి గల అమ్మాయి అని అందరూ అనుకున్నారు. నీకు బుర్ర పాడైందా, మరి నీకు బ్రెయిన్ పనిచేస్తలేదు అర్థం కాలే. కానీ ఆ అఘోరిని ఆపరేషన్ చేసుకున్నటువంటి ఒక ట్రాన్స్జెండర్ అని గతంలో చెప్పారు. ఇప్పుడు అఘోరి వేషధరణ ధరించి అందరినీ మోసాలు చేస్తూ డబ్బులు కాజేస్తున్నాడు. మీలాంటి అంటే యువత అమ్మాయిలని పెళ్లి కానీ ఒక 20 నుంచి 25 ఏండ్ల అంటే వయస్సు కలిగినటువంటి అమ్మాయిల్ని టార్గెట్ చేస్తూ వారికి మాయమాటలు చెప్తూ వారిని వశింపజేసుకోవడం, వాళ్ళకి లేనిపోని మందులు పెట్టి పసర్లు రాసి ఆయన నేర్చుకున్న దరిద్రపు గొట్టు ఏదైతే వశీకరణ మంత్రాలు, ఈ యొక్క చేతబడులు, ఈ యొక్క అంటే తాంత్రిక కాకుండా తాంత్రిక మాంత్రిక పూజలు ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా, అటువంటి వేస్ట్ పనులు నేర్చుకున్నటువంటి, వేస్ట్ విద్యలు నేర్చుకున్నటువంటి ఈ శ్రీనివాస్ నిన్ను ఏదో మాయ చేసిండు. కేవలం ఒక 10 రోజుల వ్యవధిలోనే ఆ స్పాన్ ఆఫ్ టైంలో నువ్వు ఆయనకు అట్రాక్ట్ అవ్వడం ఏంది, ఏకంగా ఇద్దరు పెళ్లి చేసుకోవడం ఏంది, ఒకరి కోసం ఒకరు ఉంటానని జీవితకాలం ఆయన కోసం నువ్వు ఉంటానడం ఏంది? నాకు అసలు నవ్వొస్తుంది తెలుసా, నువ్వేం మాట్లాడుతున్నావు? ఒకసారి పూర్తిగా విందాం ఈ అమ్మాయి మాటలు.
కానీ ఆమె సనాతన ధర్మం రావాల్సిన కారణ
తో కలిసి ఉంటాం కదా అని చెప్పని నేనే ఒప్పించుకున్నాను.
నువ్వే
ఉంటే కదా అన్నట్టు యాక్సెప్ట్ చేసింది.
మళ్ళీ ఎందుకు అయితే
అంటే ఇంకా అంతే అనుకోవాలి కదా, ఇప్పుడు సమాజం ఒప్పుకోవట్లేదు అలా అని చెప్పి విడిపోం కదా.
సమాజం ఒప్పుకోదు. ఒక అబ్బాయితో వెళ్తానన్నా ఒప్పుకోదు.
డెఫినెట్లీ నేను అదే చెప్తున్నా, ఒప్పుకోదు. కానీ మేము ఇష్టపడ్డాం కాబట్టి మేము కలిసి ఉంటాం. ఎవరేం అడ్డు చెప్పినా కానీ మేము కలిసి ఉంటాం.
సరైన
ఎవరేం చెప్పినా అఘోరితోనే కలిసి ఉంటుందట. అమ్మాయికి బ్రెయిన్ పనిచేస్తుంది లేదా మరి అతను ఏమైనా చేసిండో అర్థం కావట్లే. కానీ మొత్తానికి ఆ అమ్మాయిని మాత్రం నిజంగా వాళ్ళ పేరెంట్స్ ఆమె సొంత డిసిషన్స్ లేనటువంటి ఆలోచనల నుంచి తీసి మొత్తానికి ఈయన అంటే ఈయన కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు.
ఎంతకాలం ఉంటావు అసలు?
జీవితాంతం.
జీవితాంతం ఆయనతో పాటు ఉంటుందట.
ఇవాళ అందరు సాక్షిగా పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళే ఈ 2-3 రోజులు 2 సంవత్సరాలు కూడా ఉండలేకపోతున్నారు జీవితాంతం.
చూడు,
పడ్డా కానీ చిన్న చిన్న గొడవలకి విడిపోయే అంత స్థితికి అయితే రాము. జీవితాంతం కలిసి
అసలు ఇంత షార్ట్ టైంలో ఎట్లా చూసుకుంటానని చెప్పాడా? లేకపోతే నీకు ఇన్ని
నాకు మాత్రమే అర్థమవుతుంది, మీకు చెప్పినా కూడా అర్థం కాదు అది. నేనే చూశాను కాబట్టి నాకే అర్థమవుతుంది. ఇంటికి కూడా వెళ్ళాను నేను, యా పెళ్లి చేసుకున్నామని చెప్పాము, ఆశీర్వాదం తీసుకున్నాం, వాళ్ళు ఓకే అన్నారు.
ఇంటికి కూడా తీసుకెళ్ళాడు.
వాళ్ళ ఇంటికి వెళ్ళిరట, ఆశీర్వాదం తీసుకున్నట, పెళ్లి చేసుకున్నామంటే ఓకే అన్నారట. నాకు ఒకటి తెలియగలుగుతా, ఈయనకే తిండికి తికానా ఉందో లేదో తెలియదు. ఒక కారు ఇవన్నీ మెయింటైన్ చేస్తుండు. సరే డబ్బులు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మోసం చేసైతే సంపాదిస్తుండదు, అందరికీ తెలిసిందే. ఏడ పడితే ఆడ పడుకుంటాడు, ఏడ పడితే ఆడ తింటాడు, ఏం తింటాడో తెలియదు. మాట్లాడితే ఇప్పుడే శవాన్ని భుజించా, ఇప్పుడే శవాన్ని తిన్నా అంటాడు. ఇప్పుడే పూజ. మరి ఈమె కూడా శవం తినాలా? నువ్వు కూడా శవం తినమా వర్షిని? చెరొక కాలు చేయి పట్టుకొని ఇద్దరు మంచిగా తినండి. ఈయన స్థితి ఈయనకు తెలియదు, ఈయన గతే ఈయనకు లేదు. గతి లేని వేస్ట్ ఫెలో ఈ అఘోరి.
ఓకే, నీకు ఒక తోడు దొరికింది కదా, హ్యాపీ, నిన్ను చూసుకోవడానికి ఒక అమ్మాయి ఉంది అని వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యారు.
వాళ్ళ పేరెంట్స్ చూసుకుంటావు, తన కారులో తిరుగు అదే అంటున్నా.
నేను వచ్చిన దగ్గర నుంచే పప్పు అన్నం తింటుంది కొంచెం, అంతే.
అంతకుముందు గడ్డి, చెత్త చెదారం, శవాలు, కప్పలు, పీతలు ఇవన్నీ తినడా, ఇప్పుడే పప్పనం తింటుందట. నేను చెప్తాను, నవ్వు వస్తుంది నాకైతే.
మరి ఆ మధ్య గుడిలో
ఇప్పుడైతే నాకు తెలిసి పప్పు అన్నం లైట్ గా తింటారు అంతే.
ఇప్పుడు ఇదే లైఫ్ అనుకుంటున్నావు. ఆమెకి వండి పెట్టుకుంటా చేసుకుంటా, ఆమె కారులో ఎక్కడ తిరిగితే అక్కడికి క్యారేజీలు మోసుకుంటా తిరుగుతావు అన్నమాట.
మీరు ఒక పని మనిషిలా చెప్తున్నారు, కానీ నేను ఒక భార్యలాగా చూసుకుంటున్నాను అంతే.
భార్యలా చూసుకుంటున్నావు, ఆయన భర్త అనుకుంటున్నావు.
ఈమె భార్య అట, ఆయన భర్త అట, పని మనిషి అని చెప్పేసి అక్కడ మన జర్నలిస్ట్ అడిగారు. నీకు ఒక విషయం తెలుసు, అర్థమవుతుందో లేదో వర్షిని, నువ్వు ఒక పని మనిషి లాగానే ఇప్పుడు ఆయనకి ఒక పని మనిషి ఆయనకు కావాలి, అది కూడా ఒక మంచి అందమైన అమ్మాయి కావాలి, ఒక పని మనిషి అమ్మాయి, తెలివిగల అమ్మాయి కావాలి. కాబట్టి నిన్ను వశపరుచుకున్నాడు, నీకు తెలుస్తలేదు, ముందు ముందు నీకు అర్థమవుతుంది. ప్రాపర్గా పెళ్లి చేసుకున్న వాళ్ళే నెల తిరగక ముందు, 2-3 నెలలు, 6 నెలలు, సంవత్సరం తిరగకముందే అంటే వాళ్ళకి మనస్తత్వం అంటే ఇద్దరు అండర్స్టాండింగ్ లేక విడిపోతున్నారు. అటువంటిది ఆయన ఆడ కాదు, మగ కాదు, ఇంకేదో. ఆయనను పెళ్లి చేసుకొని లైఫ్ టైం ఉంటాని ఎంత కాన్ఫిడెంట్గా నువ్వు చెప్తున్నావో నాకు అర్థం కాదు. ఎస్, చివరికి మళ్ళీ వర్షిని అఘోరికి వాళ్ళ దగ్గరికి చేరుకోబోతుంది, చేరుకుందనే చెప్పాలి. ఎందుకంటే నిన్నటిదాకా పాపం వాళ్ళ పేరెంట్స్ ఎంతో వాళ్ళ అన్న కష్టపడి నిజంగా ఇద్దరు అన్నలు కలిసి ఇంటికి తీసుకొని వచ్చారు, అంతా బాగుంది అనుకునే లోపు మళ్ళీ నేను అఘోరితో వెళ్ళిపోతున్నాను, గతంలో మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నాము, మీ ఇద్దరం లైఫ్ టైం కలిసి ఉండాలి, ఒకరికొకరికి మేము తోడుగా ఉంటాము, ఒకరితో ఏం తోడుగుంటారు, ఏం చేస్తావు ఆయనతోటి, ఆయననే మొత్తం ఆయన గురించి ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి, ఎక్కడ పడితే అక్కడ స్మగ్లింగ్లు, డ్రగ్స్, గాంజా ఇవన్నీ చేస్తున్నాడు అని చెప్పేసి. ఏ టైంలో ఎలా మాట్లాడతాడు, ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు. కనీసం వాళ్ళ ఇంటికి మరి అన్ని డబ్బులు ఈ కోట్లు ఉంటే వాళ్ళ ఇంటికి ఒక ఇల్లు కట్టియొచ్చు కదా, గుడిసెలు ఉండాల్సిన అవసరం ఏంది? అటువంటిది నీ పరిస్థితి ఒకసారి నువ్వు నీ ఫ్యూచర్ ఆలోచించుకో అమ్మా, నీకు మంచి భవిష్యత్తు ఉంది. అనవసరంగా ఈ ఎదవ మాటలు విని వీడి కోసం నువ్వు నీ జీవితాన్ని పాడు చేసుకొని ఆయన ఏం చేస్తావు నువ్వు చెప్పు? ఆయన అఘోర కూడా కాదు. సరే అఘోర నువ్వు కూడా ఏం చేస్తావు? నువ్వు కూడా అఘోరిలా మారిపోతావా? ఈయన చేష్టలు చేస్తావా? ఆయనలాగా శవాలు తింటావా? పోయి చెప్పు. మీకు అర్థమవుతుందా? ఒకసారి ఆలోచించుకో, నీకు ఫ్యూచర్ చాలా మంచి ఫ్యూచర్ ఉంది. ఒక ప్రముఖ ఛానల్ నీకు మంచి ఉద్యోగం కూడా వచ్చింది. ఆ ఉపాధిని మీరు సరిగ్గా వినియోగించుకోండి, మంచి ఫ్యూచర్ ఉంటుంది. మళ్ళీ ఇంట్లో వాళ్ళతో గొడవ పెట్టుకొని బయటకు వచ్చి ఎన్ని రోజులు ఉంటావమ్మా చూడు.
నేను మా ఛానల్ నుంచి నేను ఛాలెంజ్ చేస్తున్న వర్షిని, నువ్వు వాడితోటి ఉండలేవు. కొద్ది రోజుల్లో నువ్వు అక్కడి నుంచి పారిపోయి వచ్చేస్తావు. వాడి చేష్టలక, వాడి బిహేవియర్, వాడి క్యారెక్టర్కి వాడి కనీసం విలువలుండో ఏముండో. ఇలాంటి వాడితో నువ్వు ఉంటా అంటే నీ జీవితం ఆగమైపోద్ది. డెఫినెట్గా నువ్వు ఏదో ఒక రోజు పారిపోయేస్తావు, ఇదే జరుగుతుంది. ఇంకానైనా నువ్వు దాన్ని ఆలోచించి డెసిషన్ ప్రాపర్గా తీసుకో. అనవసరంగా తల్లిదండ్రులు మీ జీవితాన్ని వదిలేసి నీకోసం మీ తల్లిదండ్రులు వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు బాధపడుతున్నారు, నీకోసం సర్చ్ చేస్తున్నారు మళ్ళీ నువ్వు ఎప్పుడు వస్తావు అని చెప్పేసి. అనవసరంగా నువ్వు బాధపడి వాళ్ళని కూడా బాధ పెట్టకు, జీవితాన్ని ఖరాబ్ చేసుకోకు. చెప్పేది అది. ఇంకా.